వింజమూరు పట్టణంలోని పాత బస్టాండు సెంటర్లో పద్మభూషణ్ చిరంజీవి జన్మదిన వేడుకలు జనసేన మండల అధ్యక్షులు మండల సత్యనారాయణ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా మండల సత్యనారాయణ మాట్లాడుతూ 70 వసంతాలు పూర్తి చేసుకున్న చిరంజీవి నవ మన్మధుడులా కనిపిస్తున్నారన్నారు. ఆయన నటనా స్ఫూర్తిని చూసి ఫిల్మ్ ఇండస్ట్రీ అంతా ఆయనను ఆదర్శంగా తీసుకుంటారని కొనియాడారు. అనేక ప్రాంతాల్లో అలరించి నృత్యంతో తనదైన గ్రేస్ఫుల్ డాన్స్ ను ప్రేక్షకులకు అందించి చెరగని ముద్ర వేసుకున్న ఘనత చిరంజీవికే దక్కుతుందని ఆయన పేర్కొన్నారు. సామాజిక సేవ చేయడం చిరంజీవి బ్లడ్ బ్యాంక్ అంటూ ఎన్నో ప్రాణాలు నిలబెట్టిన ఘనత చిరంజీవికి సొంతమవుతుందని ఆయన ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ఉపాధ్యక్షులు పులిచెర్ల నారాయణరెడ్డి, టీడీపీ మండల కన్వీనర్ నర్సారెడ్డి, బీజేపీ మండల అధ్యక్షుడు డేగా మధు, కూరగాయల రాజా, ఇమ్రాన్ వెంకీ, రమేష్, సురేష్, కిషోర్, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
నిలబడమంటూ మీ ఇద్దరు సాలిడ్గా జరిగి యాడ నిలబడమంటారు. ఇప్పుడేమో ఇంజమూరు కొండ ఒకరాలని బాగా పెట్టా. ఉండదు. నేను ఒక్కనే నల్లగా ఉండదు. కొంచెం బాబు.
మన మెగాస్టార్ చిరంజీవి గారు అన్నయ్య 70వ వసంతం పూర్తి చేసుకుని 71లోకి వచ్చారు. అయినా కూడా యవ్వన పుత్రుడు ఆయన. ఆయన ఏంటంటే ప్రజాసేవకు పుట్టినవాడు, ప్రజల కోసం పుట్టిన ఎన్టీఆర్ తర్వాత మన మెగాస్టార్ చిరంజీవి గారు. అటువంటి నాయకుడి కోసం ఈ పుట్టినరోజు చేసుకున్నందుకు ఎంతో గర్వంగా ఉంది మాకు. అదే రకంగా మా పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన అడుగుజాడల్లో నడుచుకుంటూ ఆయన ఆశయంతోనే ఇవాళ డిప్యూటీ సీఎం అయ్యారు. అటువంటి నాయకుడికి ఒక తమ్ముడుగా, ఒక అన్నగా ఇద్దరు మన రాష్ట్రానికి కానీ దేశానికి కానీ ఎన్నుముకలాగా పనిచేస్తున్నారు. అటువంటి వాళ్ళ కోసం ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని మహానుభావుడు ఆయురారోగ్యంగా ఉండాలని మేమందరం కోరుకుంటూ ఈ ప్రోగ్రాం చేశాం.
చిరంజీవి యూత్ అభిమాన సంఘాలు 71వ చిరంజీవి జన్మదిన ఉత్సవాలు జరుపుకుంటున్నారు. చాలా సంతోషం. ఆయనకు ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ఇచ్చి 10 కాలాల పాటు మంచిగా మంచి ఆర్టిస్ట్ గాను, మంచి నాయకుడుగాను, మంచి సేవా తత్పరత ఉన్నటువంటి వ్యక్తిగాను భగవంతుడు ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి చిరంజీవి అభిమానులు, యూత్ అందరికీ కూడా నా అభినందనలు. వారు అందరూ కూడా హ్యాపీగా చిరంజీవి మాదిరిగానే మంచి ఆదర్శవంతులుగా, సేవాభావం ఉన్న వ్యక్తులుగా, సమాజం మంచి కోరుకునే వ్యక్తులుగా బాగా ఎదగాలని, అలాంటి బలం మీకు ఇవ్వాలని భగవంతుని కోరుకుంటూ ఈ కార్యక్రమం, ఇలాంటి కార్యక్రమాలు ఇంజమూరులో మనం చేసుకోవడం వల్ల ఒక సంఘీభావం, ఒక ఐక్యత అనేది ఒక ఏర్పడుతుంది. ఈ సినిమా హీరోల సంఘాల వల్ల ఈ రకంగా ఉండటం కూడా ఒక సామాజిక సంఘీభావం, సామాజిక సమీకరణలు జరుగుతూ ఉంటాయి కాబట్టి ఇవన్నీ కూడా సమాజానికి మేలు చేస్తాయి అని చెప్పి తెలియజేస్తూ మరొకసారి చిరంజీవి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి ఎన్నో పుట్టినరోజు కార్యక్రమాలు చేసుకోవాలని భగవంతుని ఆశీర్వదించి చెప్పి కోరుతూ ముగిస్తున్నాను.
మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే సెపరేటు. శుభమస్తు షాపింగ్ మాల్. కస్టమర్ల కోసం 10 మెట్లైనా దిగుతాం, డిజైన్ల కోసం దేశమంతా తిరుగుతాం, ఎక్కడా దొరకని వెరైటీలు తెచ్చేస్తాం, ధరలు కోసేస్తాం, మీకు అమ్మేస్తాం. 30 రూపాయలకే పల్లి కాటన్ శారీ, 125 రూపాయలకే షిఫాన్ శారీ, 499 రూపాయల పల్కి కాటన్ శారీ 199 రూపాయలే, 1599 రూపాయల కోయంబత్తూరు ఫ్యాన్సీ శారీ 599 రూపాయలు, 1500 రూపాయల కలంకారీ ప్రింట్ లెహంగా 599 రూపాయలే. మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే separate. Shubhamastu shopping mall, BRC centre, Nellore.